ఫిబ్రవరి నెల ఇరవై మూ ఇరవయో తారీఖు నాడు స్టార్ట్ అయినటువంటి ఈ రాజరాజేశ్వర క్లస్టర్ విజయ సంకల్ప యాత్ర ఈ రోజుకి వేములవాడ, కరీంనగర్ సిరిసిల్ల జిల్లా కరీంనగర్ పార్లమెంటులో వేములవాడలో ఇవాళ ముగింపు సభ జరుగుతుంది. అలాగే దీనికి ముఖ్య అతిథిగా అసెంబ్లీ పార్టీ ఫ్లోర్ లీడర్ మా నిర్మల్ ఎమ్మెల్యే గారు మహేశ్వర్ రెడ్డి గారు అటెండ్ అవుతున్నారు. ఇప్పటి వరకు నాలుగు పార్లమెంట్లు, అంటే ఈ రోజుతో నాలుగు పార్లమెంట్లు అయిపోతుంది. చేవెళ్ళ, మెదక్, జహీరాబాద్, కరీంనగర్ పార్లమెంట్. ఏడు ఇరవై ఎనిమిది కాన్స్టిట్యున్సీల సుదీర్ఘ ప్రయాణం తర్వాత ప్రజలకు వికసిత భారత్ గురించి, అభివృద్ధి చెందే భారతదేశం గురించి, నరేంద్ర మోడీ గారి గురించి వివరిస్తూ రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలు, గత రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాల గురించి మాట్లాడుతూ దేశం ప్రపంచ దేశాల్లోనే ఐదవ నంబర్ స్థానంలో ఉంది. రానున్న మూడవసారి ప్రధానమంత్రిగా నాలుగు వందల సీట్ల పైబడి గెలిచి మూడవసారి ప్రధానమంత్రిగా అవుతున్నటువంటి నరేంద్ర మోడీ గారికి రానున్న కాలంలో ఇది అగ్రదేశంగా విరజిల్లుతుంది. ఆర్థికంగా అన్ని విధాలుగా ఈ భారతదేశము అగ్రరాజ్యంగా వెలువొందుతుందనేది వికసిత భారత్ ఆలోచన విధానం. అలాగే వికసిత భారత్లో అన్ని గ్రామాలకు కూడా ఇప్పటికీ బండ్లు వెళ్ళినాయి. అందులో అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి అవకాశాలు ఉన్న కాడికి, కేంద్ర ప్రభుత్వ స్కీములు ఉన్న కాడికి అన్నీ కూడా ప్రజలకు డైరెక్ట్గా అక్కడికక్కడే చేరవేసే పద్ధతిలో అన్ని గ్రామాల్లోకి వెళ్ళడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా వికసిత భారత్ వ్యాన్లన్నీ వెళ్ళడం జరిగింది. అలాగే ఇవాళ విజయ సంకల్ప యాత్ర సందర్భంగా పదిహేడు పార్లమెంట్లు, నూట పంతొమ్మిది నియోజకవర్గాలతోని నీ మొన్నొక క్లస్టరు అయిపోయింది. ఇవాళ నాలుగు ముగింపు ఉన్నాయి. ఇవాళ ప్రతి ముగింపు కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు ఒకటి, ఇలాగే ఫ్లోర్ లీడరు, అలాగే ఇంకా సెంట్రల్ మినిస్టర్స్ వీళ్ళందరూ కూడా పాల్గొంటున్నారు. ప్రజలందరూ ఈసారి తెలంగాణ యావత్తు నరేంద్ర మోడీ గారి వెంబటే అనే నినాదంతో మా మద్దతు నరేంద్ర మోడీ గారికి. దేశంలో అత్యంత పారదర్శకమైన పాలన ఉన్నటువంటి, అవినీతి మరకలేని ఈ నరే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే తిరిగి కొనసాగాలని ప్రజలు విశ్వసిస్తున్నారు. కాబట్టి నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి కార్యక్రమాల ద్వారా ప్రజలందరూ కూడా ఇంకా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు మొత్తం నరేంద్ర మోడీ గారు వెంబడే ఉన్నామని తెలియజేస్తున్నారు. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వము చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ, పట్టణాన్ని హామీలు, లెక్కలేనన్ని ఖర్చులతో కూడినటువంటి పనులు చేస్తూ ఇవాళ గత ప్రభుత్వం ఎలాగైతే చేసిందో అంతకన్నా అధ్వాన్న పరిస్థితిలో ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అలాంటి పనులే కొనసాగుతుంది. గత ప్రభుత్వాన్ని ప్రజలు ఎందుకు దూరం పెట్టారు, ఎందుకు పక్కకు పెట్టారు, ఎందుకు బందుకు పెట్టారు అనేది ఆలోచన చేస్తే ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా అర్థమవుతుంది. కానీ ఈ ప్రభుత్వం కూడా పూర్తిగా అంతకన్నా అరాచకమైన పాలనే మొదలుపెట్టారు. అనుకునే తడువు అధికారులను మార్చడం, ఒక వారి అధికార పార్టీ ఎమ్మెల్యేలు చెప్పినటువంటి వ్యక్తులనే అధికారులు తీసుకురావడం, లంచగొండలుగా మారడం, బిల్డర్లను పిలిచి డబ్బులు అడగడం, రైస్ మిల్లర్లను పిలుచుకుంటూ డబ్బులు అడగడం, ఇవాళ ఎస్ఐ పోస్టింగ్ నుంచి మొదలు పెడితే కలెక్టర్ పోస్టింగ్ వరకు ప్రతి దానికి కూడా ఇవాళ డబ్బులు ఇస్తేనే పోస్టింగ్లు వచ్చే పరిస్థితిలో ఎమ్మెల్యేలు దిగజారడం, గత ప్రభుత్వంలో చేసిన ఎమ్మెల్యేల పనే ఇవాళ వీరు కూడా చేయడం, అలాగే ఆరు గ్యా గ్యారంటీల్లో ఇప్పటి వరకు ఒక బస్సు ఫ్రీ ఇచ్చిరే తప్ప ఆర్టీసీ బస్ స్టాండ్లను, ఆర్టీసీ ఆస్తులను లీజులకు ఇస్తామని లీకేజీలు ప్రజలకు ఇస్తూ మెల్లిమెల్లిగా ఆర్టీసీ ల్యాండ్స్లను లీజుకిద్దామని ముఖ్యమంత్రి ఆలోచిస్తున్నారు. ఇకపోతే ఎక్సైజ్ పైసలు ఆల్రెడీ వచ్చేసినాయి. గవర్నమెంట్ భూములు ఉంటే హైదరాబాద్లో ఆల్రెడీ పాత ప్రభుత్వమే అమ్మేసింది. ఇన్కమ్ జనరేషన్ లేదు. కనీసము ఒక రూము కడదామంటే కూడా ప్రభుత్వానికి ప్రజలకు సంబంధించి ఒక హాస్పిటల్ కానీ ఒక చిన్న రూమ్ కడదామంటే గ్రామాల్లో కూడా అవకాశం లేని దుస్థితికి తీసుకొచ్చారు. ఇవాళ వారు అందరూ కూడా ఇష్టం ఉన్నట్టు చేస్తూ ఏడు లక్షల కోట్ల అప్పు చేసినటువంటి పాత ప్రభుత్వానికి ధీటుగా వీరు మరో తొమ్మిది చేసే ఆలోచనలు ఉన్నారు తప్ప ఆ అప్పును కిందికొచ్చి మిగులు బడ్జెట్ రూపకంగా పారదర్శకమైన పాలన ఇస్తూ అవినీతికి తావు లేకుండా, అధికారుల మీద అజమాయిషి లేకుండా, అధికారుల పని అధికారులని చేయించే పరిస్థితిలో కూడా వీళ్ళు లేరు. పదేండ్ల నుంచి ఆవురావురమంటూ ఆకలి మీద ఉన్నటువంటి కాంగ్రెస్ వారు ఇవాళ ఎప్పుడెప్పుడా ఎంత తిందామని అనుకుంటున్నారు. ప్రతి ఒక్కడు పైరవుల్లో తప్ప ప్రజల పనుల్లో ఏ ఎమ్మెల్యే లేడు. ఇది నిజం. కావాలంటే నేను ఇది సభలో మాట్లాడే పరిస్థితికి వస్తుంది. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచించాలా, ఇది పద్ధతి కాదు. మీరు అధికారులను అజమాయిష్ చేస్తారు. పది ఇరవై ముప్పై లక్షలు తీసుకుంటూ తీసుకొచ్చి పోస్టింగ్లు ఇస్తే వారు ఇవాళ మళ్ళీ ప్రజల నుంచే తీసుకోవాల్సి వస్తుంది. ఇది రాష్ట్రమంతా అవుతుంది, కామారెడ్డిలో కూడా జరుగుతున్నది. ఇన్ఛార్జ్ మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి వేరే వ్యక్తులు అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులైనా సరే ఎవరైతే పైరవులు చేసి అధికారులను తీసుకొస్తున్నారో అధికారులకు కూడా నేను కర డైరెక్ట్గా చెప్తాను, అన్న మీరు కామారెడ్డి నియోజకవర్గాన్ని తెలుసుకొని రండి, వచ్చి ఇబ్బందులు పడద్దు. డబ్బులు ఇచ్చినాం కదా విచ్చలవిడిగా నడుస్తుంది అనుకుంటే ఇక్కడ ఒక నాన్ కరప్టెడ్ ఎమ్మెల్యే ఉన్నాడు, వాడు జాగనివ్వడు, మేము వచ్చినా ఇరుక్కపోయినట్టే లేదా ఉద్యోగం పోయినట్టే, పెట్టిన డబ్బులు ముని మునిగిపోయినట్టే అనేది నిర్ణయించుకొని రండి. వచ్చిన వాళ్ళు ఆల్రెడీ జాయిన్ అయిన వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా నీతి నిజాయితీతో పనిచేసేంటే ఇక్కడ ఉండండి, లేదా మరికొన్ని డబ్బులు ఇచ్చేసి చక్కగా ట్రాన్స్ఫర్ చేయించుకోండి. లేదు ఇక్కడే ఉంటాము, మేము తెచ్చి ఖర్చు పెట్టింది రాజకీయ నాయకులకు ఇచ్చింది సంపాదించుకుంటామంటే ఖచ్చితంగా ఉద్యోగాలు పోతాయి.